శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి 1 జనవరి నుంచి 15 జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేను చెప్పబోయే విషయాల లోపల 100కి 100% అస్సలు జరగవు. నేను చెప్పబోయే విషయాల లోపల 50% జరిగే అవకాశాలు ఉన్నాయి. మిగతా 50% నేను ఛాన్సెస్ అయితే ఇవ్వను. Because ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, అందులో దశ అంతర్దశలు టైం నడుస్తుంటే ఆ అనుసారంగా మన ఫలితాలు కూడా కుదురుతూ ఉంటాయి. సో ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకుందాం కుంభరాశి వారికి ఎలా ఉంది రాశి ఫలాలు. ఇప్పుడు కుంభరాశి వారికి ప్రెజెంట్ కనుక మీరు గమనించినట్లయితే శని ప్రభావం లోపల ఆఖరి స్థితిలో ఉన్నారు. నేను ప్రతిసారి శని గుర్తు చేసి మిమ్మల్ని బాధ పెట్టే కన్నా ఒక మాట చెప్తే అర్థం చేసుకోండి. శని మిమ్మల్ని ఒక విషయం అంటే చెప్పాల్సింది అంటే కుంభరాశికి, మకర రాశికి, అలాగే కొన్ని రాశుల్ని ఆ రాశికి శని దేవుడు అంత బాధ పెట్టడండి. మీకు అనిపించవచ్చు బాధ పెడుతున్నానని. మీరు బాధపడుతున్న కన్నా ఎక్కువగా ఇతరుల రాశుల వారికి ఎప్పుడైతే శని ప్రభావం వచ్చుద్దో మీకన్నా ఘోరంగా ఉంటుంది, మీకన్నా ఘోరంగా ఉంటుంది. అంత ఈజీ కాదు. మీ రాశ్యాధిపతి కాబట్టి మిమ్మల్ని కొద్దిగా నా ఇల్లు కొద్ది నేను సర్దిద్దుకుంటాను ఒక ప్రయత్నం అయితే ఉంటుంది. అందులో నేను క్రమశిక్షణ కావచ్చు, నేను కొద్ది నేర్చుకోవడం కావచ్చు, నేను కొద్ది డిసిప్లిన్లో ఉండి నా విలువని పెంచుకోవడం కావచ్చు. ఇది శని ముఖ్య ఉద్దేశం ఉంటుంది. ఎందుకంటే శని కర్మకారకుడు కాబట్టి కర్మాన్ని ఫలితాలు చేసేవాడు శనిదేవుడు. సో వాళ్ళ ఇల్లుని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ ఇంట్లో ఎలాంటి వస్తువులు అవన్నీ జాగ్రత్తగా చక్కగా పెట్టి తర్వాత ముందుకెళ్ళేవాడు శనిదేవుడు. మీ రాశి ప్రెజెంట్ అదే నడుస్తుంది. మరి మీకు అనిపించవచ్చు ఇన్ని ఇలా ఉన్నా కానీ మమ్మల్ని బాధ పెడుతుంది, ఏదో ఒకటి బాధ పెడుతుంది మమ్మల్ని, నిద్ర కూడా సరిగ్గా పోనివ్వట్లేదు మమ్మల్ని. మిమ్మల్ని నిద్ర పోనివ్వట్లేదు శనిదేవుడు కాదండి. మిమ్మల్ని నిద్రపోలేని వారు ప్రెజెంట్ శనిదేవుడు అస్సలు కాదు. మిమ్మల్ని నిద్రపోని కూడా చేసేవాడు ప్రెజెంట్ రాహు. మిమ్మల్ని రాహు ప్రెజెంట్ నిద్రపోనివ్వట్లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీ నిద్రాభావం చూసుకున్నైతే 12th house, 12th హౌస్కి పాపకర్తరి యోగంలో ఉంది. 12th house పాపకర్తరి యోగంలో ఉంటే మంచిది కొన్ని విషయాల లోపల, కొన్ని విషయాల్లో మంచిది కాదు. ఎందుకంటే 12 భావాలు చాలా ఇంపార్టెన్సే. ఇందులో ఏది మంచి చెడు మనం చెప్పలేము. కానీ మన అవసరాల్ని చూసుకొని ఏది మనకి బాగుంటుంది ఏది బాగుంటుంది దాని అనుసారంగా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తా, అర్థం చేసుకోండి.
12th house present పాపకర్తరి యోగంలో ఉంది. భౌతిక జీవితంలో ఉన్నవారికి ఏంటి, భౌతిక జీవితంలో ఉన్నవారికి నిద్ర సరిగా పట్టదు, నిద్ర సరిగా పట్టదు. దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు, దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు. గొడవలు అవుతుంటాయి, గొడవలు అవుతుంటాయి. ఎప్పుడు గొడవలు అవుతాయి అంటే రాత్రి సమయకాలం లోపల గొడవలు అవుతాయి. రాత్రి సమయకాలం లోపల దాంపత్య జీవితంలో గొడవలు అవుతాయి. అబ్జర్వ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ 12th house లోపల ఎలాంటి గ్రహాల సంబంధం లేదు. కానీ ఏంటి, కానీ ఈ 12th lord second హౌస్లో ఉన్నాడు. ఈ 12th lord second హౌస్లో ఉన్నాడు. సెకండ్ లార్డ్ ఫిఫ్త్ హౌస్లో ఉండి మళ్ళీ చూసుకున్నట్లయితే మీరు ఈ భావాన్ని చూడట్లేదు, కానీ ఈ భావాన్ని ఎవరైతే పాపకర్తరి చేస్తున్నారో వాళ్ళని చూస్తున్నారు. ధనుసు రాశిని చూస్తున్నాడు, కుంభరాశిని కూడా చూస్తున్నాడు. సో చెప్పాల్సింది ఏంటంటే మీ ఫ్యామిలీ దాంపత్య జీవితంలో కూడా గొడవలు జరగడం కారణం ఏంటంటే ఫస్ట్ is money. డబ్బు వల్ల జరుగుతుంది, డబ్బు వల్ల అవుతుంది. దానివల్ల నిద్రపోలేని స్థితిలు వస్తాయి. మరి మంచి జరిగే అవకాశం ఏదైనా ఉందా అంటే మంచి జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. మనం ఆ రకంగా ప్రయత్నం చేస్తున్నామా, ఆ రకంగా పని ఉందా అది కూడా చూడండి. ఒక మాట చెప్తే అర్థం చేసుకోండి. ఇవన్నీ గ్రహాలు ఏవైతే ఉన్నాయో నాలుగు గ్రహాలు, ఇవి మీ జాతకంలో ఏకాదశ స్థానంలో ఉన్నాయి. ఏకాదశ స్థానంలో ఈ గ్రహాల పైన మిగతా గ్రహాల దృష్టి సంబంధం ఉన్నది. కేతు సంబంధం ఉన్నది, శని సంబంధం ఉన్నది, దేవగురు బృహస్పతి సంబంధం ఉన్నది. మీరు ఎప్పుడైనా విని ఉన్నట్లయితే అష్టగ్రహ యోగం కనుక మీరు విని ఉన్నట్లయితే, అంటే 8 గ్రహాలు ఒక్క భావంతో సంబంధం పెట్టుకోవడం, 8 గ్రహాలు, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. 2026 పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్పబోయే విషయాల లోపల 40 to 50% జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా 50% జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ 2026లో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు 10 రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే 1200 అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది. కానీ అందరికీ అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. వాళ్ళు ఒక భావంతో సంబంధం పెట్టుకోవడం, దాన్ని అష్టగ్రహ యోగం అంటారు. దానికి చాలా పేర్లు ఉన్నాయి. మళ్ళీ శని భావం, శని సంబంధం ఉన్న ధనుసు రాశితోటి, దేవగురు బృహస్పతి సంబంధం ఉన్న ధనుసు రాశితోటి, కేతు సంబంధం ఉన్న ధనుసు రాశితోటి, ఇందులో ఉన్న 4 గ్రహాల సంబంధం ఉన్న ధనుసు రాశితోటి, కాలచక్రంలో ధనుసు రాశి కనుక మీరు చూసుకున్నట్లయితే ధర్మస్థానం, ధర్మస్థానం. ప్రేజన్ కనుక మీరు చూసుకున్నట్లయితే ధర్మం కోసం ఏంటి, ధర్మం కోసం చాలా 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 యుద్ధాలు నడుస్తున్నాయి. చాలా చాలా చోట్లు చాలా చట్టాలు మారుతున్నాయి. చాలా చాలా చోట్లు చాలా అన్యాయాలు కూడా జరుగుతున్నాయి. ఇది ఓన్లీ ఎందుకంటే ప్రెజెంట్ ఆ రకమైన స్థితి ఉంది. మరి ఇందులో గెలిచేవారు ఎవరంటే ధర్మం గెలుచుతుంది. యుద్ధం, ధర్మం కోసం యుద్ధం అయిన తర్వాత అందులో మనవారు కూడా పోతారు, అవతల వాళ్ళు కూడా పోతారు. కానీ గెలిచేది మాత్రం ధర్మం. ఇది ఒకటి తెలుసుకోండి మీరు. సో ఈ లగ్నానుసారంగా మీ రాశి అనుసారంగా ఇది ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఒక్క సంకల్పం గట్టిగా పెట్టుకోండి, నేను ఇది ఇలా చెయ్యాలి. మీరు గమనించినట్లయితే మొన్న సంక్రాంతి నుంచి, ధనుసు సంక్రాంతి నుంచి కనుక గమనించినట్లయితే ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. ఆ సంకల్ప అనుసారంగా మీ పని కూడా నడుస్తుంది. ఇంతకీ ఈసారి కొద్ది సంకల్పం లోపల చేంజ్ ఏంటంటే ప్రైవేట్గా చేస్తున్నారు, ప్రైవేట్గా నడుస్తున్నాయి పనులన్నీ. ఇంత పూర్వం అన్నీ చెప్పేవారు, ఇప్పుడు ఎవరికేం చెప్పట్లేదు. ఎందుకు ఇలా అంటే ఇది ఈ భావం మిమ్మల్ని పనిచేస్తుంది. సో ఇది మిమ్మల్ని ఇంకా ఫ్యూచర్లో పనిచేస్తుంది అంటే ఫ్యూచర్లో పనిచేస్తుంది. కానీ తర్వాత 15th తర్వాత ఇక అంటే లాస్ట్ వీక్ లోపల, జనవరి లాస్ట్ వీక్ లోపల ఇవన్నీ గ్రహాల ప్రభావం మీ 12th హౌస్లోంచి వస్తుంది. అప్పుడు పరిస్థితి వేరే ఉంటుంది. కానీ 15 డేస్ గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ గ్రహాలు మిమ్మల్ని మంచిగా పనిచేస్తారు. ఇంతకిందులో కుజుడు, బుధుడు, శుక్రుడు వీళ్ళు అస్తగతిలో ఉండడం వల్ల మీకు ఎంతైతే రావాలి, ఎంతైతే మీకు అందాలి, చేరాలి, అంత మీకు రావు. ప్రేమ జీవితంలో ఉన్న వారికి బాగుంటుంది, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న వారికి బాగుంటుంది, దాంపత్య జీవితంలో ఉన్న వారికి అంత సరిగ్గా ఉండదు. ఇంకో విషయం తెలుసుకోండి, ఈ సమయకాలం లోపల ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అస్సలు ఇన్వెస్ట్మెంట్ చేయకండి, జాగ్రత్తగా చూసుకొని ఉండండి. ఇంకోటి ఏంటంటే థర్డ్ లార్డ్, మీ రాశి థర్డ్ లార్డ్ కొంచెం చూసుకున్నైతే కుజుడు థర్డ్ లార్డ్ ఏకాదశ స్థానంలో ఉన్నారు. ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి ఎవరైతే డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నారో, సంపాదించుతున్నారో, గుర్తింపు పొందడానికి ప్రయత్నం చేస్తున్నారో, సామాజిక విషయాల లోపల చాలా గట్టిగా ఉండాలని అనుకుంటున్నారో, అలాంటి వారికి ఇది గ్రహస్థితి చాలా బాగుంది. అలాంటి వారికి గ్రహస్థితి బాగుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఈ తృతీయాధిపతి పైన శని దృష్టి సంబంధం ఉన్నది. ఈ తృతీయాధిపతి పైన శని దృష్టి సంబంధం ఉన్నది. సో ఆలోచించి మాట్లాడండి.
ఆలోచించి మాట్లాడండి. మీరు మాట్లాడే స్థితిలో ఆలోచన కనుక లేకపోయినట్లయితే, ప్రెజెంట్ పరిస్థితులు మీరు చూసినట్లయితే ఒక్క మాట మాట్లాడడం వల్ల చాలా చాలా చేంజెస్ అయ్యాయి. సో మీది కూడా చేంజెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని ఉండండి. అని సిస్టర్స్ బ్రదర్స్ నుంచి కొద్దిగా బాగా రిజల్ట్స్ అయితే కనపడుతున్నాయి. ఇంకొక విషయం తెలుసుకోండి, సామంజస్యంగా ఏదైనా విషయాల్లో ఉన్నట్లయితే ప్రాబ్లం సామంజస్యంగా మాట్లాడుకొని దాన్ని మీరు ఇది చేసుకోండి. మీరు అక్కడ పెద్ద ప్రాబ్లం వరకు అస్సలు వెళ్ళకండి. అంటే ఏంటంటే ఏదో మాట్లాడుకొని కూర్చున్నట్లయితే అయ్యే ప్రాబ్లంకి మీరు చాలా పెద్దగా చేసినట్లయితే తర్వాత మీకే లాస్ అవుతుంది. ఎంత తొందరగా మీరు తక్కువలో తక్కువ మొత్తం క్లీన్ చేస్తారో అంత బాగుంటుంది. అని ఆర్థిక వ్యవహారం ఎలా ఉందంటే ఆర్థిక వ్యవహారం ఈ 15 రోజులు బాగుంటుంది. మీకు రావాల్సినవైనా ఉన్నట్లయితే వస్తాయి. ఎలా చెప్తున్నారంటే అష్టమ స్థానం మీ ఏకాదశ స్థానంలో ఉన్నాడు బుధుడు. 29th అంటే ఈరోజు బుధుడు కనుక చూసుకున్నట్లయితే ధనుసు రాశిలో రావడం జరిగింది. దీని ప్రభావం మీకైతే ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది, 100% ఉంటుంది. దేవుడు బృహస్పతి సంబంధం ఉండడం వల్ల ధనప్రాప్తి యోగం అయితే ప్రజెంట్ కనపడుతుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, సెకండ్ హౌస్లో శనిదేవుడు ఉన్నాడు. సెకండ్ హౌస్లో శనిదేవుడు ఉన్నాడు. డబ్బులు వస్తాయి కానీ డబ్బులు మీ దగ్గర ఆగవు, ఇది తెలుసుకోండి. ఓకే, ఒక మాటలో చెప్పాలంటే కుంభరాశి వారికి ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో చాలా బాగుంది. ఇంతకీ మదర్ హెల్త్ సరిగ్గా ఉండదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చతుర్థ భావం నుంచి ఏకాదశ భావం అష్టమ స్థానం అవుతుంది. మదర్కి సడన్లీ కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. రెండో విషయం ఏంటంటే కుటుంబం లోపల ఏమైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే స్నేహితుల నుంచి మోసపోయే అవకాశాలు అయితే కనపడుతుంది. అంటే ఆశాభంగ యోగం అంటారు. మనల్ని ఎవరైతే చాలా ఆశ చూపించి కలలు చూపించి ఇది చేస్తారో వాళ్ళకి ఇది అంత సరిగ్గా ఉండదు. అని ఈ సమయకాలం లోపల ఏంటి, ఈ సమయకాలం లోపల 9th lord శుక్రుడు కూడా మీ రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల మీకన్నా పెద్దవారు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని గైడ్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హెల్ప్ మీకు తప్పకుండా ఉండి తీరుతుంది. వాళ్ళ బ్లెస్సింగ్ కావచ్చు, లేకపోతే వాళ్ళ చేసే హెల్ప్ కావచ్చు, అది మీకు చాలా చాలా హెల్ప్ అయితే తప్పకుండా అయి తీరుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ ప్రెజెంట్ దైవీ బలం మీకు చాలా తోడుగా అయితే ఉంది. సో దీన్ని క్యారీ చేస్తూ మీరు పని చేస్తూ ఉండండి. టైం బలం గట్టి ఉండడం వల్ల కొద్దిగా గట్టి అడుగు ముందుకేసినట్లయితే ఇంకా బాగుంటుంది. సో ఏనాటి నడుస్తుంది ఇప్పుడు దాన్ని ఏం పెట్టుకోకండి. రాహుని కంట్రోల్ చేసుకోవాలంటే కేతుని పట్టుకోండి, కేతుని పట్టుకోవాలంటే రాహుని చేయాల్సి వస్తుంది. సో ప్రెజెంట్ ఇప్పుడు జాతకంలో కూడా ఇంపార్టెంట్ చూసుకోండి, రాహు యాక్టివేట్ నుండి కేతు యాక్టివేట్ నుండి చూడండి. రాహుని కనుక మీరు బలం చేసుకోవాలనుకున్నట్లయితే కొద్ది సామాజికంగా ఉండడానికి ప్రయత్నించండి. దాంతోపాటు కొత్త కొత్త థాట్స్ క్రియేట్ చేసుకొని ముందుకెళ్ళండి. రాహుని మీరు ఉపయోగించుకున్నట్లయితే ఈ ప్రెజెంట్ మీకు చాలా మంచి మంచి పనులు అయితే అవుతాయి. మీ వ్యక్తిత్వం లోపల చాలా డెవలప్మెంట్స్ అయితే తప్పకుండా అవుతాయి.
ఒక రెమెడీ చెప్తా, తప్పకుండా చేయండి. ప్రతిరోజు రావి చెట్టుని పూజించండి. ప్రతి శనివారం రోజు పేదవాళ్ళకి కొద్దిగా భోజనం చేయించడానికి ప్రయత్నించండి. మూడోది, ప్రతిరోజు కొన్ని భవిష్యత్తుల గురించి ప్లానింగ్స్ వేసుకోండి, కానీ దాని గురించి ఎవరికి అస్సలు చెప్పుకోకండి. సప్తమ స్థానం లోపల కేతు ఉండడం వల్ల, సప్తమాధిపతి ఏకాదశ స్థానం లోపల ఉండడం వల్ల, ఇవన్నీ గ్రహాలతో దృష్టి సంబంధం ఉండడం వల్ల పార్ట్నర్షిప్ లోపల ఏదైనా బిజినెస్ చేసేటప్పుడు చేయాలని అనిపించినట్లయితే జాగ్రత్తగా చూసుకొని ఉండడానికి ప్రయత్నించండి. ఎక్కడనో మీరు మోసపోయే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. శ్రీమాత్రే నమః.